హలో అండి, టుడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మసాలా బోండా చేస్తున్నానండి. వన్ కప్ అయితే మైదా పిండి తీసుకుంటున్నాను. వన్ కప్ అయితే గోధుమ పిండి అండి. వన్ కప్ వచ్చేసి పెరుగండి. తగినంత సాల్ట్ అండి. కొద్దిగా వంట సోడా అండి. మంచి ఒకసారి పూర్తిగా ఇలా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఒక గంట పాటు నానబెట్టేసుకుందామండి. ఇలా బాగా కలిపేసుకోవాలండి. అయితే నేను గంట పాటు నానబెట్టేసి పక్కన పెట్టేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి పిండి అయితే మంచిగా పొంగిందండి. కొద్దిగా ఇందులోకి జీలకర్ర, ఒక కప్పు ఆనియన్ అండి, కరివేపాకు. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేసేసుకొని ఇంకా బోండాలు వేసేసుకుందామండి. నేను డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బోండాలు వేసేసుకుందామండి. వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే రెండు వైపులు మంచిగా కాల్ చేసుకుందామండి. మొత్తం మైదాతో కాకుండా కొంచెం గోధుమ పిండి వేస్తే హెల్దీ కూడా బాగుంటుంది కూడా టేస్ట్. ఫైనల్గా అయితే అయిపోయినాయండి. ఇంకా నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అయితే నేను అల్లం చట్నీ లాస్ట్ వీడియోలో చేశాను కదండి. అల్లం చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నాను. బోండాలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకేసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, వేడి వేడిగా లోపల ఎంత గుల్లగా వచ్చింది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే మసాలా బోండా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.